Suryapet జిల్లా కోదాడ కోదాడ పట్టణంలో జరుగుతున్నటువంటి పలు అభివృద్ధి పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందాలాల్ పట్టణంలో బాయ్స్ హై స్కూల్ నిర్మాణంలో ఉన్న భవనాన్ని కంప్యూటర్ ల్యాబ్ పనుల గురించి అడిగి తెలుసుకుని అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ను విజిట్ చేయడం జరిగింది. వంద పడకల హాస్పిటల్ భవన నిర్మాణాన్ని పరిశీలించారు.
గారు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గైడ్ చేయండి, త్వరగా కంప్లీట్ చేయండి. స్పీడ్ నాకు అను అనుకున్న స్పేస్లో లేదు. ఈ గారు కాస్త స్పీడ్ ఉండాల్సింది. ఈ పాటికి ఫౌండేషన్ అయిపోవాల్సి ఉండే. పర్సూ చేయండి. Yeah, thank you. Right, అందరికీ నమస్కారం. ఈరోజు కోదాడలో ప్రత్యేకంగా జరుగుతున్న అభివృద్ధి పనులకి రివ్యూ చేసుకోవడానికి రావడం జరిగింది. అంతకుముందు మనకి హై స్కూల్లో జరుగుతున్న పనులు కావచ్చు, అక్కడ ఒక కంప్యూటర్ ల్యాబ్ సంబంధించి పని నడుస్తున్నాయి అది కావచ్చు, మిగతా మనకి వనమోత్ సంబంధించిన స్కూల్లో కూడా ప్రత్యేకంగా పిల్లలకి ఈకో క్లబ్స్ ఏర్పాటు చేసి మొక్కలు నాటడానికి, వాటికి సంబంధించి పర్యావరణ అవేర్నెస్ కోసం కూడా వాళ్ళకి ఆ యాక్టివిటీస్ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ కొన్ని ప్రత్యేకంగా ఎంఈఓ గారు కొన్ని ఇష్యూస్ మా దృష్టికి తీసుకువచ్చి ఉండే, దాంట్లో కొంత టాయిలెట్ ప్రాబ్లం ఉంది అని వారు చెప్తే వాటికి సంబంధించి కూడా పరిష్కారం చేసి ఇమీడియట్లీ పని స్టార్ట్ చేయడానికి వారికి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఏరియా హాస్పిటల్ కోదాడలో వచ్చి ఇక్కడ ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్ మనకి మీరు చూస్తున్న ఇదే బిల్డింగ్ పైన మనకి ఫ్లోర్ ఏర్పాటు అవుతుంది. వాటికి సంబంధించి ఆల్రెడీ కాలం రేజ్ చేస్తూ ఉన్నారు, ఆ పని కావచ్చు. పక్కన ముందు ప్రాంతంలో ఒక కొత్త బ్లాక్ మనకి ఏర్పాటు చేయాల్సి ఉన్నది, ఆ పనుల గురించి రివ్యూ చేయడం జరిగింది. కాస్త స్లో ఉన్నాయని నాకు ఉన్న అభిప్రాయం, అది స్పీడ్లో చేయాలి. ఈ పాటికి ఫౌండేషన్ లే చేసి మనకి కొత్త బ్లాక్ కూడా కంప్లీట్ కావాలని, అదేవిధంగా మనకి ట్రాన్స్ఫార్మర్ సంబంధించి ఒక ఇష్యూ ఇక్కడ ఉండేది, అది పరిష్కారం చేసి ఉన్నాం. వారు కట్టుకుంటున్నారు, బేస్మెంట్ కంప్లీట్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ వెంటనే ఛార్జ్ చేస్తే మనకి సిటీ స్కాన్ సంబంధించి యూనిట్ కూడా ఇక్కడ స్టార్ట్ కావడానికి ఇమీడియట్లీ మనం ఈ వారం లోపల కంప్లీట్ చేయాలని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా మున్సిపాలిటీ సంబంధించిన అంశాలు కావచ్చు, భూభారతి సంబంధించిన అప్లికేషన్ డిస్పోజ్ చేయడం కూడా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారి దగ్గర ఇక్కడ మేము రివ్యూ చేస్తాము. వారు కూడా అది ఆ భూ సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి రెగ్యులర్గా మేము ఆన్లైన్లో కూడా వెబెక్స్ కానీ టెలికాన్ఫరెన్స్ కానీ తీసుకొని రివ్యూ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా రివ్యూ చేసి వాటికి సంబంధించి కూడా అంశాలు రివ్యూ చేస్తాం. మున్సిపాలిటీ సంబంధించిన అంశాలు కూడా మున్సిపల్ బిల్డింగ్ సంబంధించిన అంశం కావచ్చు, మున్సిపాలిటీలో జరుగుతున్న వంద రోజు ప్రోగ్రామ్ ఏ విధంగా నడుస్తుంది, శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మిగతా అంశాలు కూడా ప్రత్యేకంగా అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్స్ దగ్గర కూడా వివిధ వర్క్ ఏవైతే జరుగుతున్నాయో అవి కూడా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.